హలో గాయ్స్, ఈరోజు నేను మీకు ఒక మహిమాన్వితమైన ఆలయం గురించి చెప్పబోతున్నాను. ఆ ఆలయంలోని అమ్మవారు భక్తులతో ప్రత్యక్షంగా మాట్లాడుతున్నారు అంటే అది అతిశయోక్తి కాదు. ఏమిటి నమ్మశక్యంగా లేదా? ఈ కలియుగంలో అమ్మవారు ఏమిటి, భక్తులతో మాట్లాడటం ఏమిటి అనుకుంటున్నారా? నిజమేనంటండి బాబు. ఇది నేను చెప్తున్న మాట కాదు, భక్తులు నమ్ముతున్న ప్రగాఢ విశ్వాసం అన్నమాట ఇది. అసలు ఈ ఆలయం ఎక్కడుంది, ఎలా వెళ్ళాలి, అసలు ఆ ప్రత్యేకతలు ఏంటి అనేది పూర్తిగా మీకు తెలియాలంటే మీరు ఈ వీడియో చివరిదాకా చూడాల్సిందే. ఇంకా వీడియోలోకి వెళ్తే జగన్మాతని, శక్తి రూపిణి, ఆదిపరాశక్తి ఇట్లా ఏ పేరుతో పిలిచినా సరే పలుకుతుంది. అలాగే ఆ తల్లి ఎన్ని రూపాల్లో అయినా దర్శనమిస్తుంటుంది. అటువంటి రూపాల్లో ఒక రూపమే కామాక్షి మాత. కామాక్షి మాత అనగానే కంచి కామాక్షి అనుకుంటారేమో, కానే కాదు, jonnavada kamakshi tayee. Jonnavada అంటే అందరికీ తెలియకపోవచ్చు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో nellore జిల్లాలో jonnavada గ్రామంలో penna nadi ఒడ్డున కొలువై ఉన్న ఆలయం అన్నమాట. ఈ వీడియో కొంచెం లెందీగా ఉంటుంది. లెందీగా ఉందని స్కిప్ చేయటము లేదు ఫార్వర్డ్ చేసి చూడటము చేయొద్దు, ఎందుకంటే చాలా మిస్ అవుతారు. ఈ అమ్మవారికి కానీ ఈ ఆలయానికి కానీ చాలా ప్రత్యేకతలు ఉన్నాయి. ఆ ప్రత్యేకతలు ఏంటో నేను ఒక్కొక్కటిగా మీకు చెప్పడం జరుగుతుంది. అందులో మొదటి ప్రత్యేకత ఏంటంటే ఈ ఆలయంలో నిద్ర చేయటం. మీరు విన్నది నిజమే, ఈ ఆలయంలో నిద్ర చేయటం. ఇది ప్రత్యేకత ఏంటంటారా? అది ఎంత ప్రత్యేకతో మీకు ముందు ముందు తెలుస్తుంది. ఈ ఆలయంలో నిద్ర చేయటం ప్రత్యేకత అన్నప్పుడు మరి నేను నిద్రపోవటానికి అక్కడికి వెళ్ళాలంటే సాయంత్రానికి కానీ లేదు రాత్రికి కానీ అక్కడికి చేరుకుంటే మంచిది. అందుకే రాత్రి సమయానికి రీచ్ అయ్యేలాగా ప్లాన్ చేసుకొని ఇప్పుడే nellore స్టేషన్లో దిగటం జరిగింది. ట్రైను నేను చీరాల నుంచి ట్రైన్లో రావడం జరిగింది. మీరు మీరున్న ప్రాంతం నుంచి ఏది కన్వీనియంట్ అయితే మీరు అది ప్లాన్ చేసుకుని, అంటే బస్సు కన్వీనియంట్ ఉన్న వాళ్ళు ఉంటారు, ట్రైన్ కన్వీనియంట్ ఉన్న వాళ్ళు ఉంటారు. మీరు ఏ ప్రాంతం నుంచి వచ్చినా సరే nellore అనేది పెద్ద స్టేషనే, పెద్ద ఏరియానే కాబట్టి కంపల్సరీ మీకు బస్సు కానీ ట్రైన్ కానీ ఫెసిలిటీ ఉంటుంది. nellore నుంచి పన్నెండు కిలోమీటర్ల దూరంలో ఉంటుందన్నమాట. మీరు అక్కడికి వెళ్ళాలంటే బస్సు ద్వారా కానీ ఆటో ద్వారా కానీ వెళ్ళొచ్చు. గవర్నమెంట్ బస్సెస్ కూడా ఉంటాయి. కానీ గవర్నమెంట్ బస్సులకు వెళ్ళాలంటే మాత్రం మీరు రైల్వే స్టేషన్ నుంచి మళ్ళీ ఆటోలో ఆ బస్ స్టాండ్ అంటే ఆ పాయింట్కి వెళ్ళాల్సి వస్తుంది. లేదు డైరెక్ట్గా ఆటో మాట్లాడుకుంటే చాలా మంచిది, ఎక్కువ మంది ఉంటే. తక్కువ మంది ఉంటే మాత్రం కొంచెం ఆటో అంటే కొంచెం కాస్ట్ కాస్ట్ ఎక్కువ అవుతుంది కాబట్టి మీరు బస్ బస్సు ప్రిఫర్ చేయటమే మంచిదన్నమాట. మీరు గ్రూప్గా వెళ్తే మాత్రం ఒక సపరేట్ ఆటో తీసుకొని వెళ్ళటం ఉత్తమం. మనిషికి ఫిఫ్టీ రూపీస్ ఛార్జ్ చేస్తారు. లేదు బల్క్ మీద ఒక ఫోర్ హండ్రెడ్ లేదా త్రీ ఫిఫ్టీ అట్లా అడుగుతారనమాట. ఇంకా ఈ ఆలయంలో చాలా ప్రత్యేకతలు ఉన్నాయని చెప్పాను కదా, వాటిల్లో నిద్రపోవటం ఒకటైతే స్థల పురాణం ప్రకారం ఇంకా చాలా ప్రత్యేకతలు ఉన్నాయి. అవేంటో చూద్దాం. దూర్వాస మహామునికి ఎంత కోపమో అందరికి తెలిసిందే. అటువంటి ముక్కోపి యొక్క క్రోధాగ్నిని చల్లార్చిన చల్లని తల్లే ఈ కామాక్షి తాయి అమ్మవారంట. అదిగాక స్వయంగా ఇంద్రుడి చేత పూజించబడిందంట. ఆదిశంకరుడు కూడా ఇక్కడ ప్రత్యక్షంగా వెలిశాడంటే ఈ ఈ ఆలయానికి ఈ ప్రదేశానికి ఉన్న ప్రత్యేకత ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. ఈ అమ్మవారు వెలిసిన ప్రాంతంలో త్రేతాయుగంలో కశ్యపుడు యజ్ఞం చేశాడని, అందువలన ఇది యజ్ఞవాటికగా ప్రసిద్ధి చెందిందని పురాణ గాథల్లో చెప్పబడింది. ఇంకా నిద్ర విషయానికి వస్తే సంతానం లేనివారు ఈ ఆలయంలో నిద్రిస్తే సంతాన ప్రాప్తి కలుగుతుందని, మానసిక రుగ్మతలు కూడా తగ్గుతాయని, అంటే మానసిక రుగ్మతలు అంటే చెవిటి అవిటివారు ఇలా అన్నమాట. వారు కూడా కొద్ది రోజులు ఇక్కడికి వచ్చి రోజు నిద్రిస్తే వారికి కూడా మేలు జరుగుతుందని భక్తుల విశ్వాసం. ఈ ఆలయంలో నిద్రించేవారు ఎంతమంది ఉంటారో మీకు ఇక్కడ చూపిస్తాను చూడండి. ఇంతమంది నిద్రించేవారు రాత్రి వేళల్లో తమతో అమ్మవారు మాట్లాడుతున్న అనుభూతిని పొందుతారంట. అంటే ఏరు ఏ ఏ సమస్యల గురించి అయితే ఈ ఆలయంలో నిద్ర చేయడానికి వస్తారో ఆ సమస్యల గురించి అమ్మవారే స్వయంగా చర్చిస్తారంట. ఇక్కడ నేను వచ్చి నిద్ర చేశాను కదా, నా అనుభూతి ఏంటో నీకు లాస్ట్లో చెప్తాను. దేవేంద్రుడు వృషవర్యుడనే రాక్షసుడి కిరాతకాలను భరించలేక తన దేవతా బృందాలతో హిమాలయ పర్వతాల్లో కొంతకాలం తలదాల్చుకున్నాడు. ఆ సమయంలో దేవేంద్రుడు కామాక్షి అమ్మవారి మహిమలను తెలుసుకొని jonnavada క్షేత్రానికి వచ్చి ఆమెను పూజించి ఆమె అనుగ్రహం పొంది ఆ రాక్షసుణ్ణి హతమార్చినట్లు స్థల పురాణం. అంతేకాక కశ్యప మహర్షి అమ్మవారి ఆలయం నిర్మాణం ముందు అన్నమాట ఈ ప్రదేశం యజ్ఞం చేసేందుకు అనువైనదని భావించి కర్హస్పత్యము అనే అగ్నిని ఏర్పాటు చేసి తూర్పు దిశగా pinakini నదిని, అంటే ఇప్పుడున్న penna nadi అనమాట, దక్షిణాన ఆవాహనీయమును అగ్నిని, వేదాద్రి వైపు దక్షిణాగ్నిని ఏర్పాటు చేశారట. వాటినే ప్రేతాగ్నులుగా పిలుస్తారు. వాటి ద్వారా కశ్యపుడు తన యజ్ఞాన్ని పరిపూర్ణంగా పూర్తి చేశాడట. అప్పుడు మూడు వైపుల అగ్నిగుండాల నుంచి గర్హగుండం నుంచి వెలువడిన తేజస్సు అన్ని దిశలకు వ్యాపించడంతో ఈశ్వరుడు మల్లికార్జున రూపంలో ఇక్కడ అవతరించినట్లు పురాణ గాథల్లో చెప్పినట్లు ఆలయ చరిత్రలో వివరించారనమాట. ఇప్పటిదాకా మనకి ఎన్ని ప్రత్యేకతలు కవర్ అయినాయి? నిద్ర గురించి అంటే ఆలయంలో నిద్ర చేయటం, ఇంద్రుడు పూజ చేయటం, మల్లికార్జునుడు వెలవటం, ఈ యజ్ఞశాల అంటే యజ్ఞవాటికగా ఎలా మారింది అనటానికి గల కారణాలు ఇప్పటికి మనకు తెలిసినాయి. ఇంకా మెయిన్ మన అమ్మవారు ఇక్కడికి ఎలా వచ్చారు అనేది ఇంకా ఫైనల్ టచ్ అన్నమాట.
ఇక్కడ కైలాసంలో ఈశ్వరుడు కనిపించకపోవడంతో కలత చెందిన పార్వతీదేవి అన్ని లోకాల్లోనూ వెతుకుతూ jonnavada క్షేత్రానికి చేరుకుని స్వామివారిని కలిసిందట. అప్పుడు స్వామివారు ఈ ప్రదేశం ఎంతో ప్రశాంతంగా ఉందని, దీనిని వదిలి రావడానికి మనస్కరించటం లేదు అని చెప్పి నువ్వు కూడా ఇక్కడే ఉండి కామాక్షిదేవిగా దర్శనమిస్తూ ప్రజలను కాపాడమని అడిగాడట. అందుకు అంగీకరించిన ఆమె ఇక్కడే కొలువైంది. సో ఇన్ని ప్రత్యేకతలతో పాటు వేరొకటి కూడా ఉంది. అదే అదే మన భారతంలో అశ్వత్థామ అనే పాత్ర గురించి మీరు వినే ఉంటారు. వినకపోయినా బాధ లేదు. రీసెంట్గా వచ్చిన కల్కి సినిమా ద్వారా ఆ పాత్ర ఏంటి అనేది పూర్తిగా అందరికీ తెలిసిపోయి ఉంటుంది. ఆ అశ్వత్థామకి భారత భార మహాభారత కాలంలో శ్రీకృష్ణుడు పెట్టిన శాపం వల్ల కుష్టి వ్యాధి అనేది వస్తుందన్నమాట. ఆ కుష్టి వ్యాధి కలియుగంలో పోతుందని చెప్పి అప్పుడు వరమిస్తాడనమాట. అయితే ఆ కుష్టి వ్యాధి నివారణ కోసం అశ్వత్థామ ఇక్కడ కామాక్షి అమ్మవారిని పూజించి పెన్నా నదిలో స్నానం చేసి తన వ్యాధిని నిర్మూలించుకున్నాడని ఇక్కడ స్థానికుల ద్వారా తెలిసిందనమాట. ఇంకా ఆలయంలో నిద్ర చేయటానికి సమయం ఆసన్నమైంది. భక్తులందరూ ఒక్కొక్కరుగా పడుకుంటున్నారు. అయితే ముందుగా వచ్చిన వాళ్ళు ఫ్యాన్ల కింద సెటిల్ అయ్యారు. మేము ఓపెన్ ప్లేస్లో పడుకున్నాం. దోమలు మాత్రం నైట్ అంతా పండగ చేసుకున్నాయి. తెల్లవారుతుంది. ఇంకా ఆలయాన్ని శుద్ధి చేస్తున్నారు. ఇప్పుడు దాకా మీకు చెప్పిన ప్రత్యేకతలే కాక ఇక్కడ ఆల్రెడీ రన్నింగ్లో ఉన్న ప్రత్యేకతలు కొన్ని ఉన్నాయి. అవేంటంటే అంగ ప్రదక్షిణలు. ఈ ఆలయం చుట్టూ అంగ ప్రదక్షిణలు బాగా చేస్తారు. మరి చూస్తున్నారు కదా, తెల్లవారుజామునే వచ్చి తడి బట్టలతోటి అంగ ప్రదక్షిణలు చేస్తున్నారు. ఈ అంగ ప్రదక్షిణలు కాక ఇంకో ప్రత్యేక ఆచారం ఉంది. ఎవరా ఇలా అరుస్తున్నారు అనుకున్నారా? నిద్ర మత్తులో ఉన్న నాకు కూడా అదే షాకు. బిత్తరపోయి లేచి చూస్తే ఆ ద్వారం దగ్గర పింక్ షర్ట్ వేసుకొని తల ఊపుతా ఉన్నాడు చూడండి. ఆ క్యాండిడేట్ అరుస్తున్నాడు. ఆల్మోస్ట్ ఒక గంట సేపు నాన్ స్టాప్గా అదేదో పూనకం వచ్చిన వాళ్ళలాగా తలకాయ ఊపుతున్నాడు, పెద్ద పెద్దగా అరుస్తున్నాడు. ఇంకొకసారి ఇటు చూడండి. ఇక్కడ దేవస్థానం యొక్క నివాస గృహాలు కూడా ఉంటాయి. అంటే అతిథి గృహాల్లాగా రూమ్స్ ఉంటాయి అన్నమాట. ఇవి ఏసీ రూమ్స్. నైట్ రాగానే ఇవి కూడా మేము చెక్ చేసాం, ఏమన్నా రూమ్స్ అవకాశం ఉంటుందేమో లగేజ్ పెట్టుకుంటామని. ఎందుకంటే నైట్ నిద్రపోతే లగేజ్కి సేఫ్టీ లేకుండా కష్టం కదా.
రూమ్లో లగేజ్ పెట్టేసుకొని నైట్ గుళ్ళో పడుకున్నా మార్నింగ్ లేచి ఫ్రెష్ అప్ అవ్వటానికి కూడా బాగుంటుంది అని చెప్పి వచ్చాము. కానీ ఇదైతే క్లోజ్ చేసి ఉంది ఏసీది. ఇంకా నాన్ ఏసీ రూమ్స్కి వెళ్ళాము. అది ఎట్లాగా ఏంటి అనేది నేను మీకు చూపిస్తాను మొత్తం. నేను దేవస్థానానికి రాత్రిపూట రావటం వల్ల మీకు దేవస్థానాన్ని కానీ ఆ చుట్టుపక్కల పరిసరాలు కానీ నేను చూపించలేకపోయాను. దేవస్థానం ఎంట్రన్స్, ఎదురుండే కొట్లు అంటే పూజా సామాగ్రి కానీ, నైట్ పడుకోవడానికి చేపలు కానీ, లేదు టిఫిన్ హోటల్స్ కానీ అన్నీ ఈడ ఉంటాయి. ఇది నిత్య అన్నదాన సత్రం అన్నమాట. ఇక్కడ ఇక్కడ ఎప్పుడు అన్నదానం జరుగుతూ ఉంటుంది. ఈ అన్నదానానికి విరాళాలు ఎవరన్నా ఇవ్వాలనుకుంటే ఇక్కడ ఇవ్వచ్చు. అలాగే రూమ్స్ బుక్ చేసుకోవాలి దేవస్థానానికి సంబంధించిన అన్న ఇక్కడ తీసుకోవచ్చు. ఏసీ రూము వచ్చేసి మీకు సెవెన్ హండ్రెడ్ నుంచి థౌజండ్ దాకా ఉంటుంది. నాన్ ఏసీ వచ్చి త్రీ హండ్రెడ్. ఆ రూమ్స్ వచ్చి గుడి దేవస్థానం బ్యాక్ సైడ్ అనమాట. చూస్తున్నారు కదా, గుడి బ్యాక్ సైడ్కి వెళ్ళాలి. గుడి పక్క నుంచి అంటే గుడి ఎదురు నుంచి ఉంటే రైట్ సైడ్కి వెళ్తే మనకి ఆ దేవస్థానానికి ఉన్న రూమ్స్కి వెళ్ళే మార్గం. మీకు ప్రైవేటు ఇవి కూడా ఉంటాయి. మీరు మ్యాక్సిమం ప్రైవేట్ ప్రిఫర్ చేయండి, ఎందుకంటే ఈ త్రీ హండ్రెడ్ రూపీస్ రూమ్స్ అనేవి అంత కంఫర్టబుల్గా లేవు. అవి కష్టం అంటే అంటే ఉండలేమన్నమాట, అంత నీట్నెస్ లేదు. అయితే ఇక్కడ ఈరోజు మ్యారేజ్ జరుగుతుంది, దానికి సంబంధించి ఆ ఈవెంట్స్ అన్నీ జరుగుతూ ఉన్నాయి. మాకు ఫస్ట్ ఫ్లోర్లో వచ్చింది రూము. అయితే మేము లగేజ్ పెట్టుకోవడానికి కాబట్టి మేము అంత సీరియస్గా తీసుకోలేదు, లేదంటే ప్రైవేట్ రూమ్సే చాలా బెటర్ అనమాట. ఇవన్నీ డొనేషన్స్ ఇచ్చినవి అనమాట. ఎవరెవరో డొనేషన్స్ ఇస్తారు రూమ్స్కి. ఇదనమాట ఆ కాటేజీ. ఇదే మా రూము, చూశారుగా, డబల్ వన్ ఫోర్. ఇది ఈ రూము స్పాన్సర్ చేసిన అతను అనమాట. చూశారు కదా, సింగిల్ రూము, ఫ్యాను, ఒక చిన్న టేబులు, ఇది అటాచ్డ్ బాత్రూమ్. దేవస్థానం నుంచి అంటే రూమ్ నుంచి కిటికీలో చూస్తే చూడండి, ఇప్పుడే సూర్యోదయం అవుతుంది. ధ్వజస్తంభం గుడికి మధ్యలో ఉన్నాడు. అయితే ఈ యాంగిల్ కరెక్ట్గా లేదు, వేరే యాంగిల్ అయితే చాలా బాగుండేదేమో. సూర్యోదయం మాత్రం ఎక్స్ట్రాడినరీగా కనపడుతుంది రూమ్లో నుంచి చూస్తే. దేవస్థానం వెనకే వచ్చిందనమాట ఎగ్జాక్ట్గా మా రూము ఇక్కడ. అదిగాక మీరు penna nadi పెన్నా నదిని చూస్తారుగా, చూడండి, ఇది గుడి పక్కనే అనమాట penna nadi. మా రూమ్ నుంచి కనిపిస్తుంది రూము, penna nadi పక్కనే ఉంటుంది.
వాటర్ మ్యాక్సిమం డ్రై అయిపోయింది. పెన్నా నదిలో ఎక్కువ వాటర్ ఏమి ఉండదు, ఎందుకంటే ఇక్కడ ఎప్పుడు nellore జిల్లాకి వరదలు ఎక్కువ కాబట్టి ఇక్కడ వాటర్ని ఎక్కువ నదిలో ఉంచరు అన్నమాట. దేవస్థానాన్ని నైట్ టైం చూశారు కదా, డే టైం కూడా ఒక లుక్ వేయండి ఎలా ఉందో. ఇది ఎంట్రన్స్. ఇటు ఎంట్రన్స్లో లెఫ్ట్ సైడ్కి వెళ్తే కేశఖండన, అంటే ఎవరన్నా తలనీలాలు ఇవ్వటం కానీ, టాయిలెట్స్, అక్కడ పెన్నా నదిలో స్నానం చేయడానికి కానీ, వాష్రూమ్స్ కానీ ఇవన్నీ ఇటువైపు ఉన్నాయి. దేవస్థానానికి ఎడమ చేతి పక్క. ఇంక దేవస్థానం లోపలికి ఎంట్రీ అయితే ఎదురు డైరెక్ట్గా టెంపుల్ ఉంటుంది. రెండు ధ్వజస్తంభాలు ఈ దేవాలయానికి శివుడికి అలాగే కామాక్షి తాయికి సపరేట్ సపరేటు ధ్వజస్తంభాలు ఉంటాయి. ఇక్కడ ప్రసాదాలు ఇస్తారనమాట. ఇక్కడ చూడండి, ఇక్కడ రెండు మ్యారేజెస్ జరుగుతూ ఉన్నాయి. ఇది ఒక మ్యారేజ్. ఇక్కడ మ్యారేజెస్ కూడా మనకి అవైలబుల్ ఉందన్నమాట. ఎవరైనా చేసుకోవాలి అని అనుకుంటే పెళ్ళిళ్ళు దేవస్థానంలో. ఇదంతా నేను నైట్ మీకు చూపించాను లైటింగ్లో. ఇది డే టైం అన్నమాట. డే టైం టెంపుల్ వ్యూ మొత్తం ఒకసారి మళ్ళీ చూడండి మీకోసం. కలర్స్ మాత్రం చాలా చక్కగా వేశారు, మంచి అట్రాక్టివ్గా ఉన్నాయి కలర్స్. గుడి చుట్టుపక్కల అన్నమాట ప్రదక్షిణం చేస్తున్నాం. ఇక్కడ చూడండి కృష్ణుడు గోపికలది రాత్రి మీకు చూపించాను నేను వీడియో. ఇక్కడ అంతరాలయాలు చాలా ఉన్నాయి అన్నమాట లోపల. అక్కడ చూడండి అమ్మవారు ఎంత భయంకరమైన స్వరూపంతో ఉన్నారో. ఈ లోపల ఉన్న అంతరాలయాలు మొత్తం పొద్దున్నే దర్శనం చేసుకున్న తర్వాత వన్ బై వన్ చూస్తూ తిరగొచ్చు అనమాట. ఇది ఆలయ ధ్వజస్తంభం. ఇక్కడ చూడండి, ఈ పింక్ షర్ట్ అతన్ని గుర్తుపట్టారా? పొద్దున్నే అరుపులతో నిద్రలేపిన మహానుభావుడు అతనే. అతను ప్రతిరోజు వచ్చి తెల్లవారుజామున నాలుగు నాలుగున్నర కల్లా వస్తాడంట. ఐదు ఐదున్నర దాకా ఆయన అరుస్తూనే ఉంటాడు. తర్వాత అన్ని దేవాలయ మొత్తం లోపల ఉన్న ఆలయాలు అంతరాలయాలు మొత్తం తిరిగి వెళ్తాడు. ఇక్కడ శివుణ్ణి చూస్తున్నారు కదా, ఎంత చక్కగా ఉన్నాడో. ఈ క్యాండిడేట్ని మళ్ళీ ఒకసారి చూడండి, అదిగో తల ఊపుతున్నాడు చూసావా? ఇంక ఇదే పని అనమాట. అలా తల ఊపుతాడు, పెద్ద పెద్దగా అరుస్తాడు, పూనకం వచ్చిన వాళ్ళలాగా అట్లా ఊగుతాడు, పూజ చేస్తాడు. అట్లా అన్ని దేవస్థానాలు తిరుగుతూ పూజ చేశాడు. ఇతను ఎవరో తెలియదు కానీ మొత్తానికి ఈ ఆలయంలో దీపాలు ఈ ఈ ప్రదేశంలోనే పెట్టాలన్నమాట, ఎక్కడ పడితే అక్కడ పెట్టకూడదు. అందుకని ఇక్కడ అంతా దీపారాధన చేస్తూ ఉన్నారు.
ఈ దీపారాధన అయిపోయిన తర్వాత ఈ శివలింగాన్ని చూడండి, ఎంత చక్కగా ఉందో అసలు. ఇంక ఈ ఆలయంలో ఉన్నటువంటి అంతరాలయాలు మొత్తం ఒక్కొక్క ఆలయానికి ఒక్కొక్క ప్రత్యేకత ఉందన్నమాట. ఇక్కడ మీరు చూస్తున్నారు చూసారా, ఇదే యజ్ఞవాటిక. ఇక్కడ యజ్ఞం చేసిన ప్రదేశం అన్నమాట. ఈ ప్రాంతంలోనే యజ్ఞవాటికను కట్టారు. అది ప్రత్యేకమైన దినాల్లో ఓపెన్ చేసి అక్కడ యజ్ఞాలు చేస్తారనమాట. ప్రజెంట్ అయితే లాక్ చేసి ఉంది యజ్ఞశాల. అలాగే ఇవి లోపల ఉన్న వివిధ ఆలయాలు అన్నమాట. వాటితో పాటు స్వామివారి శయన మందిరం కూడా ఇక్కడ ఉంది. అది కూడా లాక్ చేసే ఉంది. ఇదేనమాట స్వామివారి శయన మందిరం. ఇది ఈ జొ jonnavada kamakshi అమ్మవారి యొక్క చరిత్ర, అలాగే దేవాలయం. ఈ penna nadi ఇప్పుడే దర్శనం చేసుకొని బయలుదేరామన్నమాట. మేము రిటర్న్ అవడం జరిగింది. అయితే ఇంతకు మీకు అమ్మవారి విగ్రహాన్ని నేను ఆల్రెడీ చూపించాను, కానీ మీరు నోటీస్ చేశారో లేదో తెలియదు. మళ్ళీ ఇంకొకసారి ఇక్కడ స్క్రీన్ మీద చూడండి. అంతరాలయంలో వీడియో తీయటానికి అవకాశం ఉండదు కాబట్టి మీకు ఇమేజెస్ మాత్రమే చూపించగలుగుతున్నాము, అది మీరు గమనించగలరు అనమాట. అయితే ఇక్కడ వర్షం పడి పూర్తిగా రోడ్డు మీద వాటర్ ఫ్లో అవుతుంది. నైట్ టైం కూడా మేము అది నోటీస్ చేసాము, కానీ వీడియో తీయటానికి అవ్వలేదు. చూడండి అసలు ఎంత భయంకరమైన వాటర్ ఫ్లో ఉందో. అది రోడ్డు మీద కొంచెం బ్యాలెన్స్ చేసుకోకుండా నడిపితే మాత్రం అంతే. చూడండి అసలు ఎంత ఫోర్స్గా వాటర్ వస్తుందో, ఏదో వాటర్ ఫాల్ కానీ ఉన్నట్టు. అది కూడా రోడ్డు మీద పారుతూ ఉంది చూడండి, దగ్గర దగ్గర హండ్రెడ్ మీటర్స్ డిస్టెన్స్లో. ఇదండి jonnavada ఆలయ చరిత్ర. వీడియో మీకు నచ్చితే లైక్ చేయటం, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోవద్దు.